ఏపీపీసీసీ అధ్యక్షురాలు షర్మిలపై మరోసారి సంతనూతలపాడు mla tjr sudhakar babu ధ్వజమెత్తారు. జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల, దివంగత వివేకానందరెడ్డి కుమార్తె సునీత ముఖ్యమంత్రిపై జగన్మోహన్ రెడ్డిపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రాజశేఖర రెడ్డికి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి అని, ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తున్న వ్యక్తి అని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ముఖ్యమంత్రిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. వివేకానందరెడ్డి హత్య కుటుంబ సమస్య అని, అలాంటి సమస్యను రాష్ట్ర సమస్యగా చిత్రీకరించడం సబబు కాదని అన్నారు. రాజకీయ వారసత్వం ప్రజలు తేల్చాలని, మేమే రాజశేఖర రెడ్డి వారసులమని చెప్పుకుంటే ప్రజలు ఒప్పుకోరని తెలిపారు. అభివృద్ధిపై, నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలపై చర్చించేందుకు మీరు సిద్ధమైతే మేము ఎక్కడికైనా వచ్చి చర్చిస్తామని అన్నారు. మాకు ఏ పార్టీతో పొత్తులు లేవని, ఏ పార్టీకి కూడా అనుకూలంగా లేమని, మా సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటామని అన్నారు. మీరు ఇప్పటికైనా తప్పు తెలుసుకుంటారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దేవుని దయతో, పులివెందుల ప్రజలందరి యొక్క దీవెనలతో పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు మరియు వివేకానంద రెడ్డి గారి కూతురైన సునీత గారిద్దరూ ముఖ్యమంత్రి గారిని మరోమారు మాటలు దాడి చేశారు. నేను వారిద్దరిని తప్పిపోయిన కుమార్తెలుగా అభివర్ణిస్తున్నాను. మీరు ఫస్ట్ మీ ఇద్దరు నేర్చుకోవాల్సింది, మీరు మాట్లాడుతున్న వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు. అది కుటుంబపరమైన అంశమే కానీ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని మీరు దయచేసి గమనించుకోమని వేడుకుంటున్నాను. ఈ ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి లేదు, చర్చకు రండి మాట్లాడతాను. ఈ ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ పథకాలు లేవు, చర్చకు రండి మాట్లాడుకుందాం. ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు, చర్చకు రండి మాట్లాడుకుందాం. అంతేగాని మీకు వారసత్వం అనేది ఆస్తుల రూపంలో వారసత్వం వస్తుంది కానీ రాజకీయ వారసత్వం అనేది ప్రజలచే మెప్పు పొందితేనే, ప్రజలు కోరుకుంటేనే, ప్రజలతో ఆమోదం పొందితేనే వాళ్ళు అసలు రాజకీయ వారసత్వం పొందుతారు. మీ ఇద్దరికి రాజకీయ కాంక్ష పెరిగింది, మీ ఇద్దరిలో రాజకీయ వాంఛ పెరిగింది, రాజకీయ నాయకురాళ్లుగా ఎదగాలనే కుటిలమైన మనస్తత్వం పెరిగింది. అందుకే మీరు ఆ బైబిల్లో చెప్పిన రెండో కుమారుడు యొక్క చంచలమైన బుద్ధి ఏ విధంగా అయితే నాకు ఆస్తి పంపకం చేయనానా, మీరు ఇలా గింగరాలు తిరిగి రౌండ్ తిరిగి చిట్ట చివరికి మళ్ళీ ఏదో ఒక రోజు విజయమ్మ గారు కాళ్ళు పట్టుకుంటారు. విజయమ్మ గారు చయ్యా పోనీ అయ్యా నీ చెల్లెని క్షమించమని అంటది. ఆ రోజు మేము చూస్తామని చెప్పి అంటున్నారు. బీజేపీకి మమ్మల్ని మీరు అంటగడుతున్నారు, దాన్ని మేము ఖండిస్తున్నాం. మీరు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు, దాన్ని ఖండిస్తున్నాం. అమ్మా, నువ్వు కట్టుకున్న చీర మీద కాదు సీఎం గారు కామెంట్ చేసింది, నువ్వు కట్టుకున్న రంగు మీద కామెంట్ చేశారు.
sakshi పేపర్ గురించి మీరు మాట్లాడారు. sakshi పేపర్లో నిన్నటిదాకా ఎల్లో కలర్ లేదా, ఎల్లో కలర్ ఏమైనా పాపమా, అది శుభకార్యము, శుభమని చెప్పారమ్మా. ఎస్, sakshi పేపర్ మీద ఎల్లో కలర్ ఉంది. sakshi పేపర్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పత్రిక కాదమ్మా, అది ప్రజల పత్రిక, ప్రజల కోసం ఉన్న పత్రిక, తప్పును ఏలెత్తి చూపించే పత్రిక, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క భాగస్వామితో ఉన్న పత్రిక. అయినంత మాత్రాన దానికి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రంగులు ఏ రోజు వేయలేదు. ప్రత్యేక హోదా అనే పదాన్ని ఆ రోజు చట్టం చేసి ఉండుంటే ఈ నష్టం లేదు కదమ్మా, ఈ కొట్లాటలు లేవు కదమ్మా, ఈ ఇంత బాధలు లేవు కదమ్మా, నిరుద్యోగులైన పిల్లకాయలందరికీ ఉద్యోగాలు వచ్చాయి కదమ్మా, పరిశ్రమలు వచ్చాయి కదమ్మా. అయినా మీరు అనుకుంటున్నారమ్మా విభజన పాపం కాంగ్రెస్ని ఈ భూమి ఉన్నంత కాలం, అమ్మా బాగా వినండి, ఈ భూమి ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ జీవం పోసుకోవటం కుదరదమ్మా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని అడ్డుకోవాలని మీరు చేసే కుటిల రాజకీయ వ్యవహార శైలిని తీవ్రంగా ఖండిస్తున్నాం. chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. మీరు రాయలసీమకి వెళ్ళి రాయలసీమలో వైఎస్ఆర్ ఉండకూడదు, జగన్ ఉండకూడదు అంటే chandrababu నాయుడు అవన్నీ పిచ్చి కలలు. మేము చెప్పే వాదాలకు మీరు చెప్పే వాదాలకు బహిరంగం అయిపోయినాయి. ప్రజల యొక్క తీర్పు 13వ తారీఖు వస్తుంది. 4వ తారీఖు విజయోత్సవ సభలో మేముంటాం, తెలంగాణలో నువ్వుంటావని చెబుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.